బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్.
ములగలంపాడు గ్రామ పెద్దలు అంబేద్కర్కి పూలమాల సత్కరించే క్రమంలో అందరికీ కరతాళ ధ్వనులతో చప్పట్లతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అందరికీ జై భీమ్, జై భీమ్. జై భీమ్. అందరికీ జై భీమ్. అందరి ములగలంపాడు గ్రామ సర్పంచ్ గారు ఇలిగంటి రాజేష్ బాబు గారిని అంబేద్కర్ జై భీమ్.
బాబా అంబేద్కర్ మానవత్వం అందించావు. బాబా అంబేద్కర్ నవభారత నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత. బాబా అంబేద్కర్ బాబా అంబేద్కర్ నవభారత నిర్మాత ప్రదాత. బాబా అంబేద్కర్ జీ జై.
అందరికీ జై భీమ్.
అందించావు బాబా అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్. యో యో యువకులు ఉత్సాహవంతులు.
రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్. నవభారత నిర్మాత, రాజ్యాంగపు నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్. బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్.
పంత పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్లో పుట్టారు. దళిత వర్గానికి చెందిన ఈయన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. దళితుడు అనే కారణంగా ఆయన ఎదిగి గొప్ప ఎకనామిస్ట్గా, సామాజిక కార్యకర్తగా రాజోటివారు. మహిళల అభ్యున్నతి కోసం కేంద్ర మంత్రి పదవులు కూడా రాజీనామా చేశారు. కేంద్ర మంత్రి పదవులు కూడా రాజీనామా చేశారు. అంబేద్కర్ బహుభార్యత్వం రద్దు ద్వారా భార్యాభర్తల విడాకులు రద్దు చేసుకోవచ్చు, కుటుంబ సభ్యుల ఆస్తి ఆడ మగ ఇరువురు సమాన హక్కు దక్కుతాయని క్లాజ్ రూపొందించారు. స్త్రీ చేపట్టారు. పార్లమెంటు సాంప్రదాయవాదులు ఎక్కువగా ఉండటంతో ఆయన బిల్లు వృధా అవుతుందని బాధపడి అంబేద్కర్ సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల యాభై ఒకటి న్యాయమంత్రికి కూడా రాజీనామా చేశారు. ఈ రోజుల్లో మంత్రులు ఎవరో మనస్తాపానికి చెంది నేను చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశాల్లో ఎకనామిక్స్ డాక్టర్ పొందిన తొలి భారతీయుడు తొలి భారతీయుడు ఈయనే. అనేకమైన అనుమాన అవమానాలు ఎదుర్కొంటూ మహారాష్ట్ర రాజు బరోడా రాజు దగ్గర ఆయన ఇచ్చిన వహించారు. ఇటువంటి గొప్ప వ్యక్తిని లండన్లో లండన్లో ఉండగా ఆయన నివాసాన్ని భారత ప్రభుత్వం దాన్ని కొని సందర్శనార్థం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమితి అంబేద్కర్ ప్రపంచంలో మొదటగా గుర్తించారు. ఐక్యరాజ్య సమితి అంబేద్కర్ ప్రపంచ మేధావులుగా గుర్తించిన ఆయన జయంతి ప్రపంచ విజ్ఞాన దినోత్సవం అంబేద్కర్ జయంతి రోజు గుర్తించడం జరిగింది. ఈ రోజు ఉంచుతాను అని చాటి చెప్పిన ఒబామా ఒబామా మనం ఆలోచించుకోండి. ఇంకా అంబేద్కర్ రాజ్యాంగం రచించిన తీరుని బట్టి అంబేద్కర్ రాజ్యాంగం ఇదివరకు స్వతంత్రం రాకముందు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము అని మన పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. అంబేద్కర్ రాజ్యాంగంలో మనం బతుకుతున్నందుకు అంబేద్కర్ని దేవుడిగా కూడా పూజించాలని నా అభిప్రాయం.
మరి ఈరోజు మన ములగలంపాడు గ్రామంలో మన పాలపల్లి గ్రా మన మాలపల్లిలో నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవ వేడుకలలో మన మన గ్రామ పెద్దలు, అలాగే అంబేద్కర్ కమిటీ సభ్యులు, మరి గ్రామ సర్పంచ్ ఎనుగంటి రాజేష్ బాబు గారు, మరియు ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి యువతి యువకులందరికీ కూడా నూట ముప్పై నాలుగవ జయంతి ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకి ఘనమైన ఆయనకి ఘనంగా జరుపుకుంటున్న ఈ పండుగలో మేము కూడా భాగస్వాములు అవటం. మరి ఈరోజు ముఖ్యంగా అంబేద్కర్ గారు అంటే ఆయన ఒక జాతికో, ఒక కులానికో, ఒక మతానికో నాయకుడు కాదు. ఈరోజు ఆయన జాతీయ నాయకులు, ఆయన ఒక రాజకోవిదుడు, ఒక మన పోరాట యోధుడు.
ముందుగా మీ అందరికీ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగ వాతావరణంలో ఎలా ఉందంటే చక్కటి పాలల్లో ఉంది. చక్కటి పాలు, పాలు ఎలా ఉంటే తాగడానికి చాలా బాగుంటాయి. ఇంకా మన జీవితాన్ని ఆదర్శంగా చేసుకుని అంబేద్కర్ చదువుకుని ఆయన యొక్క ఘన ఆయన యొక్క గొప్ప కీర్తిని ప్రశంసించినటువంటి బండు మోహన్ రావు గారికి మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మా మన అంబేద్కర్ ఇచ్చే స్థాయికి ఎదిగాడు. మన అంబేద్కర్ అవమానాలు పడ్డాడు, ఆదరించే స్థాయికి ఎదిగాడు. నిరాకరించాడు, కానీ నిలువెత్తు విగ్రహాలను పెట్టి పూజించే స్థాయికి.
అందరూ పిల్లలు, మన పిల్లలు కూడా అంబేద్కర్ పెద్దవాడిని చేయాలని మన పెద్దవాళ్ళు ఈ మీటింగులు పెట్టేది. ప్రతి గ్రామంలో కూడా ఈ అంబేద్కర్ జయంతి చేసేందుకు విగ్రహాలు పెట్టేందుకే అంత గొప్ప వాళ్ళు మా మన పిల్లల్ని కూడా చేయాలని.
యూత్ కమిటీ కుర్రోళ్లకు, మన గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున జై భీమ్. మన స్టేజీని అలంకరించిన మన యూత్ కుర్రోళ్ళు చాలా బాగా చేస్తున్నారు. మన గ్రామ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఇనుగంటి రాజేష్ బాబు గారికి, మన లింగపాలెం మండల తెలుగు రైతు అధ్యక్షులు బొల్లిన పుల్లారావు గారికి, అలాగే మన గ్రామ పెద్ద అయినటువంటి బంటు సత్యనారాయణ గారికి, రాఘవులు గారికి, చోయ గారికి, వీళ్ళందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి జై భీములు.
డాడీ వర్క్ అంతే అంతే. మనకేం లేకపోయినా ఒక స్టడీ చాలు మనల్ని కింద నుంచి పైకి తీసుకొస్తుంది, నో మ్యాటర్ what. So అందరూ పిల్లలు దయచేసి వినండి, ఏమైనా మీకు కొంచెమైనా బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, అసలు ఏం జరుగుతుంది ఏమవుతుంది అది ఉంటేనే మీకు ఏదైనా ఆపర్చునిటీస్ వస్తాయి. మీకు బయట ప్రపంచం తెలిస్తేనే, మనం ఉండేది ప్రపంచం కాదు, మనం ఉండేది ఇది అసలు లైఫే కాదు. మనం బయటికి వెళ్తేనే అసలు ఏంటి మనకున్న కాంపిటేటివ్ వరల్డ్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది. డాడీ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇట్లా బుక్స్ పంచుతున్నాం, అలానే ఈ సంవత్సరం కూడా ఇస్తున్నాము. అది thank you.
ఇచ్చినటువంటి మరి పన్నెండు మంది గ్రామ పెద్దలకి, అలాగే ఊరి గ్రామస్తులకి, నా తోటి బాల బాలికలకి, అలాగే మరి ములగలంపాడు యూత్ అందరికీ ఈ యొక్క అంబేద్కర్ జయంతి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. మరి ఈయన నవభారత నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల.
బోధించారు. కానీ ఈ బోధనలోనే చాలామంది మనకి పోరాటం గురించి కూడా చెప్పారు. మనం పోరాడలేనప్పుడు ఏది మనకు దక్కదు. అదే అది నేర్చుకోండి ఫస్ట్. మనం పోరాడగలిగితేనే ఏదైనా మనకి సాధ్యం అవుతుంది. పోరాడడం లేని రోజున మనం ఎడకపడే ఉంటాము. వంద కాకుల్లో ఒక కాకిని ఏ ఎవరైనా కొట్టినా వంద కాకులు వస్తాయి.
లేసావు, అవమానం మోసావు, ఆకలి దిగమింగావు. కన్నీళ్లను చూశావు, కష్టాలకు లేచావు, అవమానం మోసావు, ఆకలి దిగమింగావు. మనుషులంతా ఒకటన్నావు బాబా అంబేద్కర్. తన అడుగులురా, బౌద్ధం తన మార్గం రా.